అందరికీ నమస్తే అండి ఈరోజు బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలకి వైసీపీ నాయకులు మామూలుగా ఏడవట్లేదండి అసలు అలా అనవచ్చా మాజీ ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని సైకో గాడు అంటారా మేము ఎప్పుడైనా బూతులు మాట్లాడామా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా బూతులు మాట్లాడించాడా అసెంబ్లీలో సైకో లాంటి పదాలు వాడొచ్చా అసలు బాలకృష్ణ గారు ఈ కండిషన్లో ఉన్నారు నాలుగు మరత పడుతుంది తూగుతున్నాడు ఊలుతున్నాడు అని చెప్పేసి అని చూపుడు ప్రభాకర్ మాట్లాడుతున్నాడు ఒకసారి వినిపిస్తూ చూడండి ఏమైనా మాట్లాడుతున్నాడా బాలకృష్ణ గారు ఎమ్మెల్యే బాలకృష్ణ గారు ఆయన రెండు చేతులు జేబులో పెట్టుకొని మనిషి ఎందుకో చూపుతున్నట్టుగా ఊగుతున్నట్టుగా రీల్ కండిషన్ స్పీకరే చెప్పాలి సభలో ఉన్నటువంటి చెప్పాలి మేము టీవీలో చూసాం కాబట్టి చెప్తున్నాం అతనికి మనసులో అనేకమైన బాధలు ఉండొచ్చు సినిమా ఫెయిల్ అయ్యి ఉండొచ్చు లేకపోతే మంత్రి పదవి రాకుండా పోయి ఉండొచ్చు బాలకృష్ణ గారి బాలకృష్ణ గారు ఎప్పుడైనా ఏ రోజైనా పదవుల గురించి ఏమైనా మాట్లాడేట్రా పదవుల గురించి పదవుల గురించి ఆశించే వ్యక్తి అయినా ఏ రోజైనా సరే ఎప్పుడైనా విన్నావా నాకు ఆ పదవి కావాలి అని చెప్పేసి బాలకృష్ణ గారు ఎప్పుడైనా అడగటం కానీ మాట్లాడటం కానీ నువ్వు చూసావా విన్నావా ఆయన అనుకుంటే రాని పదవా అవలాట ఆయన మంత్రి అవ్వాలంటే అవలాట ఈజీగా అవుతాడు ఆయన సొంత బావు ముఖ్యమంత్రి అండి పార్టీయే వాళ్ళది కాదా మరి అలాంటిది బాలకృష్ణ గారికి మంత్రి పదవి రావడం అనేది కానీ ఇప్పించితనం అది మంత్రి పదవి రాలేదని చెప్పేసి అలా మాట్లాడుతున్నారంటే నీకు రాజకీయ అవగాహన లేదని నెక్క తెచ్చుకోవాలనుకుంటే ఈజీగా తెచ్చుకోవచ్చు ఆయన పదవుల గురించి ఆచించే వ్యక్తియే కాదు ఇవాళకి కూడా బాలకృష్ణ గారి పైన చిన్న అవినీతి మనకు లేదు పలానా దగ్గర అవినీతి చేసేటని చెప్పేసి అది మన జగన్ అయితే తండ్రి ఆరేళ్ళు ముఖ్యమంత్రిగా చేస్తే మనకు తెలిసిందే చరిత్ర లక్షల కోట్ల రూపాయల స్కామ్ పదహారు నెలలు జైలు జీవితం బాలకృష్ణ గారు పదవుల కోసం పోకులు ఆడుతున్నారు అది మనసులో పెట్టేసుకున్నాడు అది మనసులో పెట్టేసుకొని ఇవాళ జగన్మోహన్ రెడ్డిని సైకో అనేశాడని చేశాడనిపిస్తాడు ఇక్కడ గురించి ఇంకా మాట్లాడే వినిపిస్తుంది ఇష్టం లేని ఇంకొక మంచి ప్రాధాన్యత వాళ్ళ బావు దగ్గర పొందుతూ ఉండవచ్చు ఇవన్నీ వాళ్ళ మధ్య తెలుసుకోవాల్సిన అంశాలని రావటం రావటంతో జగన్మోహన్ రెడ్డి గారిని గత ముఖ్యమంత్రి ఒక ఆయన స్టార్ట్ చేసిన పదం ఇది సభలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా దీన్ని ఖండించలేదు ఇంక్లూడింగ్ రఘురాజు గారు అవుతున్నాడు ఆయన చేస్తాడు ఆయన ఖండించలేదు అని మాట్లాడుతున్నారు కరెక్టే బాగానే ఉంది అసెంబ్లీలో అంతకు మించిన బూతులు మాట్లాడారు తెలిసిన విషయం బాలకృష్ణ గారు ఉత్తి జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం సైకోగాడనే అన్నాడు అంతకు మించి బూతులు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా అదే సభలో జగన్మోహన్ రెడ్డి ఉండగా తన మంత్రుల చేత ఎమ్మెల్యేల చేత అంతకు మించిన బూతులు మాట్లాడించారు మాట్లాడలేదా అంబటి రాంబాబు మాట్లాడలేదా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడలేదా ఆ రోజు ఖండించారని నువ్వే నువ్వేమైపోయావు ఆ రోజున ఆ రోజు నువ్వు ఏ పార్టీలో ఉన్నా కూడా ఎవరికి తెలియదు నువ్వు ఏ పార్టీలో ఎప్పుడు ఏ పార్టీలో ఉంటావో ఒక క్లారిటీ ఉండదు అంతకంటే ఎక్కువ మాట్లాడారండి రఘురామకృష్ణరాజు ఎందుకు ఖండిస్తాడు రఘురామకృష్ణరాజుని తీసుకెళ్ళి శుభ్రంగా చిత కొట్టించేసాడు రఘురామకృష్ణరాజును కొడుతున్నప్పుడు లైవ్లో వీడియో మళ్ళీ అది కూడా మళ్ళీ ఆ కొడుతున్న వీడియో తీసి పంపితే చూసి ఆనందించిన వ్యక్తి ఆ బాధ రఘురామకృష్ణరాజుకే ఉంటుంది రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ స్థానంలో కూర్చున్నారు కాబట్టి ఊరుకున్నాడు కానీ లేకపోతే వీరు ఎలా ఉండేదేమో రియాక్షన్ వీరు అలాంటి ఎక్స్పెక్టేషన్ చెప్పి పెట్టుకో మాకు ఖండించలేదు ఖండించాలి సభ్యులంతా ఎందుకు ఖండించలేదు అంటే మీకు పదకొండు పదకొండు మంది ఉన్నారు కదా సభ్యులు ఒకవేళ మీరు అసెంబ్లీకి వెళ్ళి ఉంటే బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలకి ఇమీడియట్గా అక్కడే ఖండించి కౌంటర్ అవ్వచ్చుగా అసెంబ్లీకి వెళ్ళొచ్చు కదండి అసెంబ్లీకి వెళ్ళరంత అసెంబ్లీకి వెళ్ళరు కానీ అసెంబ్లీలో ఏం జరిగింది ఎవరేం మాట్లాడారు ఎలా మాట్లాడాలి ఎవరు ఖండించాలి ఎవరు ఖండించకూడదు అవన్నీ డిసైడ్ చేస్తారు ఇక్కడ మళ్ళీ పొలగొర ఒకటి మళ్ళీ సినిమా అందరూ పోయి చూస్తున్నారు ఒకవేళ చిరంజీవికి ఇతనికి సినిమా ఏమైనా ఉంటే ఉంచుకోమనండి చంద్రబాబు నాయుడు గారు చిరంజీవి గారి తమ్ముడిని దగ్గర ఆయన్ని ఈయన మేనేజ్ చేసి ఆయన చేసి సొంత భావన బాలకృష్ణ చేయలేకపోతే మా తప్పేలా అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ తాడేపల్లి పిలిపించి చిరంజీవి ప్రత్యేకంగా సినిమాలో పెద్ద హీరో కాబట్టి చిరంజీవి గారికి భోజనం పెట్టి బయటికి వెళ్ళేటప్పుడు సన్మానం చేసి బయట వచ్చి గౌరవాన్ని చాలా గౌరవం చిరంజీవి గారు ఇప్పుడు ఇంట్లో మీటింగ్ కదా అన్ని వదిలేశారు ఏం జరిగింది ఏంటి అన్ని వదిలేశారు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో మీటింగ్ పెట్టి అందరిని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడేటప్పుడు చిరంజీవి గారు దండం పెట్టిన వీడియో ఎవరు రిలీజ్ చేశారండి మీరు కాదా ఎందుకు రిలీజ్ చేశారు వైసీపీ నాయకులు అంటే వైసీపీ వాళ్ళు మీ టీం కదా రిలీజ్ చేస్తా మీరు కావాలని చెప్పి రిలీజ్ చేయలేదా అన్ని వీడియోలు వదిలేసి చిరంజీవి గారు దండం పెట్టింది ఎందుకు పెట్టి ఎందుకు రిలీజ్ చేశారు చిరంజీవి గారు చిరంజీవి గారిని అవమానించినట్టు కదా అంటే చిరంజీవి లాంటి వ్యక్తి నన్ను దండం పెట్టి అడుక్కుంటున్నాడు అని చెప్పడం కదా కొంచెం తిరిగి నమస్కారం పెట్టాడా నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం కదా చిరంజీవి గారు నమస్కారం పెట్టినప్పుడు తిరిగి జగన్మోహన్ రెడ్డి నమస్కారం పెట్టాడా చేతులు ఎలా కట్టుకుని ఏ కిలో నువ్వు కదా నాకు దన్నం పెట్టామని చెప్పేసి వయసులో పెద్ద అయినా దండం పెట్టినప్పుడు కనీసం మర్యాదగా పెట్టద్దు పెద్దవాళ్ళు వాళ్ళు చిన్న నమస్కారం పెట్టరు కానీ నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు ఒక ముఖ్యమంత్రికి చిరంజీవి గారు దండం పెట్టారు మరి తిరిగి నమస్కారం పెట్టాలన్న ఇంత జ్ఞానం కూడా లేదు జగన్మోహన్ రెడ్డి మరి సైకో అనాలా ఏమనాలా రోజున ఆ రోజున ఆ వీడియో ఒక్కటే బయటకి ఎందుకు వచ్చింది ఆ రోజు నా మీటింగ్లో ఏం జరిగిందో ఫుల్ వీడియో వదిలేరు అనుకో సరేరా బాబు మొత్తం అంతా లైవ్ ఇచ్చేశారు ఆ లైవ్లో ఈ వీడియో వచ్చిందని చెప్పేసి అంటే వేరే విషయం లైవ్ రాలా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఇంటర్నల్గా జరిగిన ఒక మీటింగు వాళ్ళు మాట్లాడుకున్న సంభాషణలు అనేవి కూడా బయటికి రాకుండా జస్ట్ చిరంజీవి గారు దండం పెట్టిన వీడియో మాత్రం బయటకు వదిలేరు ఏంట్రా అంటే అది అంతే దాన్ని సైకోయిజం అంటారనమాట అంట్రా సినీ పెద్దలందరినీ కూడా మా దగ్గర పిలిపించేసుకొని నాకు దండ పెట్టించేసుకొని పైగా నేనేదో వాళ్ళకి సేవలు చేసినట్టు పైగా నేను భోజనం పెట్టి పంపించాను అసలు ఎవడ పిలవమన్నాడో ఎవడ భోజనం పెట్టమన్నాడో ఎవడ దండం పెట్టించుకోమన్నాడు నేను అసలు సినిమా రేట్లు ఎవడ తగ్గించమన్నాడో సినీ పరిశ్రమ పైన మీ పెత్తనం ఏంటి ఆ రోజు జరిగిన డిస్కషన్ ఇదే కదా చాలామంది అదే కదా మీ ముఖం తుప్పు నూసింది సినిమా సినిమా రేట్లు లేదంటే సినిమా టికెట్ల రేటు ఎలా నిర్ణయిస్తావు అసలు ఐదు రూపాయలకి పది రూపాయలకి అమ్మడు ఏంటని చెప్పేసింది ఆ రోజున పాఠాలు చెప్పేది మీరు మోన్ రెడ్డి గారు అప్పుడు కానీ ఇతర ఏమంటున్నాడు అంటే ఒక సైకో గడు అంటున్నాడు అవును సినిమా ఇండస్ట్రీని తీసుకురావడం కోసం దీని మీద మాట్లాడాలని బాలకృష్ణ పేరు తొమ్మిదవ లిస్ట్ లో ఉంద తొమ్మిదవ పేరులో హైరార్కీలో సినిమా ఆటోగ్రఫీలో ఎవరెవరు రాసి ఉంటారు దుర్గేష్ గారిని కందులు దుర్గేష్ గారిని ఇప్పుడు అడుగుతా ఉన్నాడు చూసి తాగలాడు అప్పుడు మినిస్టర్ గురించి ఆయన ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సినీ పరిశ్రమ డెవలప్మెంట్ గురించి నాకు ఆహ్వానం వచ్చింది నా పేరు తొమ్మిదో స్థానంలో ఉంది నేను మంత్రి గారు దుర్గ దుర్గేష్ గారికి ఫోన్ చేసి అడిగాను ఎవడండి రాసిందని చెప్పేసి అన్నాడు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అని చెప్పేసి అని కూడా అన్నాడు ఆయన స్పెషల్ గా మనం వినంగా మనం చూడంగా అసెంబ్లీలో బాలకృష్ణ గారు ఏం మాట్లాడారు అనేది పూర్తిగా చూస్తే మనకు క్లారిటీ వచ్చి సచ్చుద్ది మనం చూడడం సవ్వం ఊరికే ఏదో మాట్లాడుతున్నాంలే మాట్లాడితే అయిపోద్ది మించి వచ్చింది ఏమీ లేదు ఇక్కడ చూసి తగలతో క్లారిటీ వచ్చింది మీ ప్రభుత్వంలో మాత్రం తెలియదా వెహికల్ చేసే కాకపోతే ఇప్పుడు అవును ఆయన నా పేరు ఉందో కండిషన్ లో తెలియట్లేదు సైకో అన్న పదం నాకు తెలిసి బాలకృష్ణ ఆయన పెట్టుకుంటే బాగుంటుందేమో ఇదేమో ఒక బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాను అప్పుడు అర్థపోద్ది నీకు మీడియం ఉంది మనం ఎన్ని మాట్లాడినా మాట్లాడచ్చు పచ్చిపచ్చి మాటలు కాకపోతే అందరికి తెలుసు తన ఇంట్లో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలకృష్ణ గారి ఇంట్లో జరిగినటువంటి కాల్పుల ఘటన ఒక పెద్ద సినిమా నిర్మాత నాకు తెలిసి బెల్లంకొండ సురేష్ అనుకుంటాను చాలా కాలం లో ఉన్నాడు బాలకృష్ణ షూట్ చేస్తే పాపం ప్రాణాపాయం నుంచి బయటకు వచ్చాడు సొంత జ్యోతిష్ సత్యనారాయణ గారు అనుకుంటాను ఆయన పరిస్థితి కూడా అదే వీళ్ళిద్దరితో పాటు ఒక సెక్యూరిటీ గార్డ్ నేపాల్ గార్డ్ అనుకుంటాను అతను చనిపోయాడు ఆ ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి సొంత చిన్న అంటే కుటుంబ వ్యవహారాలు మాట్లాడాలనుకుంటే చాలా మాట్లాడచ్చు ఆ రోజు బాలకృష్ణ గారి ఇంట్లో ఏం జరిగింది అనేది ఎవరికి పూర్తిగా తెలియదు కదా వివేకానంద రెడ్డి గారి మాట అందరికీ తెలిసింది ఓపెన్ సీక్రెట్ అలాగే షర్మిల గురించి అందరికీ తెలిసింది ఓపెన్ సీక్రెట్ తెలియదా మరి వాటిని కూడా ప్రస్తావిస్తే బాగుంటుంది ఆ రోజు కాల్పులు జరిగిన మాట వాస్తవం అని ఒకరికలేదు బాలకృష్ణ గారు సర్టిఫికెట్ ఇచ్చారన్నారు ఓకే అది వచ్చింది కాబట్టి ఓకే అదే కాదని అట్లా మరి ఈ రోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమస్యల గురించి మనం మాట్లాడితే ఏదైనా అంటే కాల్పులు దాకా వెళ్ళిపోతారండి ఇక్కడ ఇక్కడ వెళ్ళలేము మనం ఇక్కడ ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు బాలకృష్ణ గారిని కాపాడేసాడు అబ్బాయి ఇంకా ఇంకా చెప్పుకొస్తే పాటలు పాడేవాడు రాసేవాడు ఒకడు ప్రజలు వాళ్ళు సంపాదించుకున్న డబ్బులతోటి

కొన్ని అసెంబ్లీలో ఏమైనా బాలకృష్ణ గారు అన జగన్మోహన్ రెడ్డి ఏమైనా బూతులు తిట్టాడా లేదు జగన్మోహన్ రెడ్డి లాగా ఏమైనా ఏమైనా మాట్లాడా లేదు కదా అన్నాడు అంటే ఒక పదానికి చచ్చిపోతున్నారే అంతకు మించి ఎక్కువ బూతులు తిట్టించారు జగన్మోహన్ రెడ్డి అని సినిన్నోడు ఏమి కాదు అక్కడ దాకా సొంత చెల్లినే తన సోషల్ మీడియా చేత పచ్చి బూతులు తిట్టించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇలా ఎవరికి ఇస్తారు మీరు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు పెద్ద పెద్ద మాటలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేటప్పుడు పిచ్చి మాట్లాడితే అబ్బా ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడమని ఆచరిస్తావు అక్కడికి వెళ్తే బాలకృష్ణ గారు ముందు ఇదే మాట అంటే లాగి పెళ్ళిళ్ళు కొడతాడు చెంప మీద అప్పుడు తెలుస్తుంది మనకి ఆ ఈ పత్యపారం మాటలకు దిక్కుంది మాట్లాడ మాట ఏమనుకుంటురా అబ్బా జగన్మోహన్ రాయుడు గారు మీకు ఎలా కనబడుతున్నాడు మీ ప్రతి లోపో ఇష్టమైన పనికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కారణంగా కనబడుతున్నాడా నీకు చిరంజీవికి పవర్ కళ్యాణ్ కి తెలుసుకోండి ఆయనకి వాళ్ళకి ఏమీ లేవు వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు సందర్భం వచ్చింది కాబట్టి బాలకృష్ణ గారు లేచి మాట్లాడారు లేకపోతే ఆయన కూడా మాట్లాడారు ఆ రోజు మీరు సినీ పెద్దలను పిలిచి అవమానించారా లేదా అదే ప్రస్తావన జరిగింది అక్కడ చిరంజీవి గారిని అవమానించారు అది వాస్తవం కానీ ఎవరో గట్టిగా అడగలేదనేది బాలకృష్ణ గారి వాదన ఎందుకు అన్నాడో జగన్మోహన్ రెడ్డి సైకో కాబట్టి అడిగే ప్రయత్నం ఎవరో చేయలేదనేది బాలకృష్ణ గారి వాదన ఇక్కడికి వచ్చి ఏ నా ముందంటే బాగోదు ఇంకొకసారి అంటే బాగోదు జూపూడి ప్రభాకర్ హెచ్చరిక అక్కడికి వెళ్ళాను బాలకృష్ణ గారికి కనుగొన్నప్పుడు లేదంటే అసెంబ్లీకి వెళ్ళమని మీ సభ్యులందరినీ అసెంబ్లీకి వెళ్ళి కూర్చోమని అంటే అక్కడ మాట్లాడతారు మీ బాబు గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ అంటే మా కోపాన్ని ప్రదర్శించు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సైకోనో ఎవరు మనలో అందరికీ తెలిసింది మనం కొత్తగా ఏం చెప్పాల్సర లేదు బాలకృష్ణ గారు అలా ఉన్నారు కాబట్టి ఎవడు పడతాడు దగ్గరికి వెళ్ళకుండా కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాడు ఆయన ఒకవేళ ఎవరన్నా వెళ్ళాలనుకుంటే అనుకుంటే వెళ్ళరు ఎందుకు వచ్చింది అని చెప్పేసి అదే అని క్రియేట్ చేసింది అది అర్థమైందా ఇప్పుడు చూడు బాలకృష్ణ గారు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే సింపుల్ గా వెళ్ళిపోతాడు ఆయన చుట్టూ పది మందిని వేసుకొని బోన్సర్లో పెట్టుకొని వెళ్ళడ ఎందుకు అదే ఆయనకి తెలుసు ఆయన ఎలా కాపాడుకోవాలని చెప్పేసి అనేది మిగిలిన హీరోలు ఎవరు కూడా ఒక్కరు వెళ్ళే ప్రయత్నం చేస్తారా వెళ్తే ఒకవేళ అభిమానులు అని చెప్పేసి ఎవరైనా ఊరుకుంటారా వెళ్ళి మేదడిపోరు ఒక సందర్భంలో పూరి జగన్నాథ్ గారు అనుకుంటా ఆయన చెప్పుకొచ్చాడు ఆయన ఎదుర్కొన్న ఇబ్బంది అనమాట అంటే సెక్యూరిటీ ఎందుకు ఇంత బోన్సర్లు కట్టి పెట్టుకున్నారంటే ఆయన చెప్పుకోవచ్చాడు కొంతమంది అభిమానులు ఉంటారండి పిచ్చి అభిమానులు ప్రైవేట్ పార్ట్స్ని కూడా నొక్కేస్తారు మేము మొగోల్ని అయినా సరే మమ్మల్ని కూడా వాళ్ళు రకరకాలుగా హించిందా ఉంటారు అలాంటి సైకో ఉన్నారు నేను పర్సనల్గా నేను ఎదుర్కొన్నాను అలాంటి అనుభవం ఒకటి ఆయన చెప్పుకొచ్చాడు ఆ విషయంలో బాలకృష్ణ గారు మేము తెచ్చుకోవాలి బాలకృష్ణ గారి దగ్గరికి ఎవరన్నా వెళ్ళాలంటే భయపడతారు చాలామంది చెప్పుకొచ్చారు సమీర్ అని చెప్పేసి ఒక యాక్టర్ ఉంటాడు ఆయన కొడతారంటే ఊరికేం కొట్టడగా ఆయన దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు అయితే ఖచ్చితంగా ఒకటో రెండో పడతాయి సర్వసాధారణం అది నువ్వైనా నేనైనా ఇంకొకటైనా సరే వచ్చి ఎక్స్ట్రా చేస్తూ ఒకటి అది అభిమానికి లేని బాధ నీకేందుకు నాకు అర్థం కాదు కొన్ని విని నేను కొట్టాడు బాలకృష్ణ మాట్లాడుకొని ప్రతిపక్ష నాయకుడు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ప్రజల్లో హీరో జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోండి అంత లేదు సినిమా ప్రజల్లో హీరో అసెంబ్లీకి వెళ్తే తగలడితే సరిపద్ది ప్రజల్లో హీరో పాతకంలో వచ్చినాయి కానీ హీరో అట్ట ఈ అది డేళ్ళు కొట్టడానికి సిగ్గనిపించట్లా నీకు చూపుడి ఇంక ఇలాంటి మాటలు కట్టి పెట్టేసాయి అనవసరమైన ప్రస్తావన నువ్వు బాలకృష్ణ గారికి వార్నింగ్ ఇచ్చేంత పెద్ద ఒడి కాదు అర్థమైందా ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి వచ్చి మాట్లాడమోనండి మీ ఇలాంటి ఇంకా ఇలాంటి పకోడి మాటలు ఎప్పుడు మాట్లాడమాక అది గుర్తుపెట్టుకో బాగా